నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని గాంధారి మండలంలో గౌరారం గ్రామంలో పన్నెండు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించబోయే అంగన్వాడీ భవనం నిర్మాణ పనుల భూమి పూజ కార్యక్రమం ఈ రోజు ఎమ్మెల్యే మదన్ మోహన్ చేతుల మీదుగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో పిల్లల శ్రేయస్సు కోసం అంగన్వాడీ కేంద్రాలు కీలక పాత్ర పోషిస్తున్నాయని, ఆధునిక సౌకర్యాలతో ఈ భవనం నిర్మాణం పూర్తయ్యాక గ్రామ ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు.
ఇక్కడికి వచ్చిన మండలాధ్యక్షులు, మాజీ మండలాధ్యక్షులు, వివిధ హోదాలో ఉన్న నాయకులు, ఏఎంసీ చైర్మన్ మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యూత్ కాంగ్రెస్ ఇక్కడ నుండి ప్రత్యేకంగా గౌరవం నుంచి వచ్చిన గ్రామ కమిటీ, ఎక్కతాండ గ్రామ కమిటీ మహిళా అధ్యక్షురాలు, మండల మహిళా అధ్యక్షురాలు, గ్రామ కమిటీ అధ్యక్షురాలు మహిళ, మరి ఎక్కతాండ నుంచి ఎక్కకుంట తాండా, మరి ఇంతకుముందు కూడా పిల్లలు కూడా ఇక్కడ ప్రాథమిక పాఠశాల ఉన్నది. నాకు నేను ఇంతకుముందు వీడికి వచ్చిన వాళ్ళకి వచ్చినప్పుడు ఒకసారి వచ్చిపోయినప్పుడు అడిగింది నాకు, సార్ ఇక్కడ పిల్లలకు అంగన్వాడీ లేదు, మరి అంగన్వాడీ గురించి దూరం పోవాలంటే చాలా ప్రాబ్లం అవుతున్నది అంటే నేను ఐసిడిఎస్ వాళ్ళతో మాట్లాడి తర్వాత మంత్రి సీతక్క గారికి ప్రపోజల్ పెట్టి ఇక్కడికి తాండాను తాండాకు కంపల్సరీ అంగన్వాడీ కేంద్రం కావాలని చెప్పి ఫాలోఅప్ చేసి మరి శాంక్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను ఎన్నో గ్రామాలు తిరిగినా, ఎమ్మెల్యే కాకముందు చాలా గ్రామాలు తిరిగినాక ప్రతి గ్రామంలో సమస్య తెలుసు, ప్రతి తాండా కూడా పోయినా, ఈ తాండా కూడా వచ్చిపోయినా నేను. అప్పుడు మన లక్ష్మణ్ వీళ్ళందరం కలిసి రాత్రిపూట వచ్చిన వాడికి తాండాకు ఆ రోజు నేను తప్పకుండా చేపిస్తా అని చెప్పిన. మరి అంగన్వాడీ అనేది చిన్నపిల్లలకు కంపల్సరీ, చిన్నపిల్లలు ఉన్నప్పుడే వాళ్ళకి ఒక పోషక ఆష్ట ఆహారం ఇవ్వడము, విద్య నేర్పించడము, వాళ్ళకి పొద్దు నుంచి సాయంత్రం దాకా వాళ్ళని చూసుకోవడానికి పిల్లలకు కావాలి, అంగన్వాడీకి కంపల్సరీ తాండాలో ఉండాలని చెప్పి నేను మంత్రి గారు కూడా మూడు నాలుగు సార్లు రిమైండ్ చేస్తే వారికి కూడా మంత్రి గారు కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను మీ ద్వారా, ఈ తాండా ద్వారా అందరు కూడా ధన్యవాదాలు, మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. ఇంత మంచి కార్యక్రమం మరి తప్పకుండా తొందరలోనే అంగన్వాడీ కేంద్రాన్ని కట్టుకొని మళ్ళీ ఓపెనింగ్ ప్రారంభోత్సవానికి వచ్చి దావతు మన లక్ష్మణ్ దావత్ ఇస్తాడు. ఆ రోజు ఇస్తావు కదా, మన అందరం కలిసి ఆ రోజు దావత్ చేసుకుందాం ఓపెనింగ్ రోజు. మా సంగమేశ్వర్ కూడా ఉన్నాడు, మా అధ్యక్షుడు, గౌరవం అధ్యక్షుడు, మా గౌరవం నుంచి వైస్ ప్రెసిడెంట్లు అందరు కూడా మరి చాలా సంతోషం. ఎందుకంటే రోడ్డు కూడా టెండర్ అయిపోయింది, ఆ టెండర్ గురించి వెయిట్ చేస్తున్నాం. ఆ రోడ్డు కూడా ఖరాబ్ అయిపోయింది అంతా, దాన్ని కూడా మన వర్షాకాలంలో పడ్డాయి.
ఇంకా చాలా ప్రోగ్రాం ఉన్నాయి, సమయం లేదు, పోవాల్సి వస్తున్నది. ఒకటి ఒకటి ముగించే ముందు ప్రోగ్రాం అవుతుంది. సిమ్ ఉందా? Okay. Sub station sub station problem లేదు, సబ్ స్టేషన్ చేయించేస్తాయి. ఇప్పుడే ఇప్పుడే నేను సిఎండి గారితో మాట్లాడి సబ్ స్టేషన్ అయిపోతుంది. సబ్ స్టేషన్ మొన్న అవును మొన్న తాడవాయి చిట్యాల కూడా చేసినాం, స్టార్ట్ చేసినాం. చిట్యాల కూడా సబ్ స్టేషన్ వచ్చింది.